శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంతవరకు కని విని ఎరగని గొప్ప తీపి కబురుతో నీ ముందుకు వచ్చాను బిడ్డ, కాదనకుండా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి శుభవార్తతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, ఆ శుభవార్త బిడ్డ నీకోసమే, కాబట్టి కొంచెం నిదానంగా ప్రశాంతంగా ఆలో అంటే ఆలకించు. అప్పుడే నీకు రావాల్సిన అదృష్టం నీకు దక్కుతుంది. దానికి కావలసిన ప్రయత్నం నువ్వు ఏం చేయాలనేది నీకు అర్థమవుతుంది. నువ్వు ఏం చేయాలని నీ బాబా నీకు వివరించి చెప్తానమ్మా. నిర్లక్ష్యం చేయకుండా, ఆలస్యం చేయకుండా కాస్త ఓపిగ్గా విను. జీవితంలో ఎన్నో కష్టాలు దాటి వచ్చేసావు, కానీ నీ మనసులో ఒక బీజం అనేది పడిపోయింది. నేను ఎప్పుడూ కష్టాలే అనుభవిస్తున్నాను, నాకు దుఃఖమే గతి, నాకు అదృష్టం అనేది వరించదు. ఇలాంటి బీజాలు నీ మనసులో నాటేసుకున్నా బిడ్డ. కాబట్టి నువ్వు ఏ పని చేయాలన్నా సరే అది విఫలమైపోతుంది. అది విఫలమవడానికి కారణం కూడా నీ మీదే వేసుకుంటున్నావు. ఎందువల్లంటే నువ్వు అదృష్టం లేనివాడవని, ఎప్పుడు కూడా నిన్ను అదృష్టం వరించదని. కానీ ఒక్క మాట చెప్పనా బిడ్డ, ఇది అక్షరాల తప్పు. నీ జీవితంలో జరిగే కష్టాలకు, దుఃఖాలకు అన్నిటికీ కూడా భగవంతుడు రాసి పెట్టిందే కదా. అలాంటప్పుడు నీ మీద నింద ఎలా వేసుకుంటావు చెప్పు? జరిగే వాటన్నిటి కూడా కారణం నువ్వే అని తెలిసి నీ మీద నువ్వే ఎందుకు నింద మోపుకుంటావు చెప్పు? ఇది తప్పు తల్లి, నీ బాబానే కదా నేను చెప్తున్నాను. ఇందులో నష్టమేముంది? నువ్వు నన్ను అడగవచ్చు. నీ మీద నీకు నమ్మకం లేకుండా పోతుంది కదా. అలా నమ్మకం లేకుండా పోయినప్పుడు ఏ పని చేసినా నీకు కలిసి రాదు. నువ్వు మనసు పెట్టి చేయలేవు, ఉత్సాహంగా చేయలేవు. ప్రతి ఒక్కటి నాకు వ్యతిరేకంగా జరుగుతుంది బాబా అని ఒక భావనతో అంటే ఉత్సాహంగా చేస్తున్నావు కదా. అప్పుడు నిరుత్సాహంగా నమ్మకం లేకుండా చేస్తే ఏమవుతుందో తెలుసు కదా. అలా నమ్మకం లేకుండానే అన్నీ వ్యతిరేకంగా జరుగుతాయి. ఇదే తల్లి నువ్వు చేస్తున్న అతిపెద్ద తప్పు. ప్రతి ఒక్క విషయం అన్నిటికీ కూడా వ్యతిరేకంగా ఆలోచిస్తావు, వ్యతిరేకమైన మాటలతో ఆలోచిస్తావు, వ్యతిరేకంగా మాట్లాడుకుంటారు. నాతో ఒక విషయం చెప్పాలన్నా సరే నాకు ఓటమి రాదా బాబా, నాకు నష్టమే వస్తుందా బాబా, నేను గెలవనా బాబా అని ఇలాగే అడుగు అడుగుతావమ్మా. అంతే తప్ప నేను ఖచ్చితంగా గెలవాలి బాబా, నాకు మంచి యోగం రావాలి, నేను అదృష్టవంతుణ్ణి, నేను అదృష్టవంతురాల్ని, నన్ను అదృష్టం వరించాలి బాబాని ఎప్పుడైనా అడుగుతావా తల్లి? లేదు కదా. ఎప్పుడు కూడా నేను గెలుస్తానా లేదా, నేను అందరూ నవ్వుతారా లేదా, నేను ఓటమవుతానా లేదా, ఇది జరుగుతుందా లేదా అని ఎప్పుడు నన్ను వ్యతిరేకంగా కోరుకుంటూ వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఉంటావు. నువ్వు అలా వ్యతిరేకంగా తలుచుకుంటూ ఉంటే, వ్యతిరేకంగా నువ్వు చేసే పనులు నిమగ్నంగా ఉండడం వల్లే అన్నీ నీకు అంటే నిమగ్నం లేనందువల్లే వ్యతిరేకంగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ వ్యతిరేకతను పక్కన కట్టి మూట కట్టి పక్కకు తోసే బిడ్డ. ప్రతి ఒక్కటి కూడా నీకు అనుకూలంగా మార్చుకో, అనుకూలంగా మాట్లాడు, అనుకూలంగా ఆలోచించు. అప్పుడే నీ జీవితంలో అనుకూలత ముందుకు వచ్చి నీ జీవితం తేజోమనంగా వెలుగుతుంది. ఇప్పటి వరకు జరిగిపోయింది, ఇక నుంచైనా సరే నీ జీవితం అద్భుతంగా ఉండాలి కదా. పొరపాటు కూడా చేయవద్దమ్మా. కష్టపడి ముందుకు వెళితే శాశ్వత సంతోషమవుతుంది. నువ్వు సులభాంతరంగా దాటి వెళ్ళగలిగితే దాని మీద నీకు విలువ రాదు, దాని మీద నీకు ఆప్యాయత తరగదు. ఎంతో కష్టపడి వస్తుందా రాదా అని ఎదురు చూపులో ఉంటే అది నీకు శాశ్వత సంతోషం. అదే కదా అసలైన గెలుపు. అది అలాగే కదా బ్రతకాలి. ఎప్పుడు కూడా అలాగే ఉండు అని ధర్మం వైపు బాబా అడుగు వేయొద్దని అంటున్నారంటే ఒక్క నిమిషం ఆలోచించు. ఆ ధర్మం ఎప్పుడు కూడా అధర్మమే కదా, నిజం నిజమే కదా. కాబట్టి నిజాయితీగానే ఉండు, ధర్మం వైపే ముందు అడుగు వెయ్యు, ఏది కూడా ధర్మంగానే చెయ్యు. నువ్వు ఎక్కడ ఉన్నా సరే నా కళ్ళు నిన్నే చూస్తూ ఉంటాయి. సులభంగా ఉందా అంటే అంటే సులభంగా ఉందని అధర్మం వైపు వెళ్తే నీ బాబా నీ పక్కన అస్సలు ఉండడు తల్లి. ఇది గుర్తుంచుకో. నీ సాయి ఉంటే నీకు అంతా శుభమే అంటే శుభమే కలుగుతుందని నువ్వు నమ్మినప్పుడు ధర్మం వైపు మొగ్గు చూపు. ఎప్పుడు కూడా అబద్ధమాడద్దు, ఇతరులకు అన్యాయం తలపెట్టాలని చూడొద్దు, న్యాయంగానే ఉండు బిడ్డ. ఇంకా చెప్పాను కదా, కష్టాలన్నిటి కారణం నువ్వు కాదు, నువ్వు అనే ఒక అపోహను తొలగించుకో. భగవంతుడు రాసిన రాత, భగవంతుడు ఆజ్ఞ లేనిదే ఏది జరగదని గుర్తుంచుకో. కాబట్టి నీ పైన నువ్వు నిందలు మోపుకుంటూ, నిన్ను నువ్వు నిందించుకుంటూ, నీ వెలుగు నువ్వు తగ్గించుకుంటూ, నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ ఎప్పుడు కూడా బ్రతకవద్దు. తనకొచ్చిన కష్టాన్ని తలుచుకుని దుఃఖించుకుంటూ తనకంటే ఎక్కువగా కష్టాలు అనుభవించేవని తలుచుకుంటే వారి ముందు ఎంతో కష్టంగా అనిపిస్తుంది. ఇతరులతో పోలుస్తుంటే అంటే ఇతరులతో నీ కష్టం పోల్చుకుంటే నీ కష్టం పెద్ద గీతే ముందు చెప్పు, చిన్న గీత లాంటిది అనిపిస్తుంది. నీ కష్టాలు సమస్యలు మనుషుల్ని బాధ పెట్టవు. తమ పరిస్థితి వారికంటే మెరుగ్గా ఉందనే భావన ధైర్యాన్నిచ్చి కష్టాలతో పోరాడే శక్తినిస్తుంది. కష్టాలు అనుభవించేవారే జీవితంలో మహనీయులు కాగలరని గుర్తుంచుకో బిడ్డ. కాబట్టి ధర్మరాజుకి కష్టాలు తప్పలేదు, నలుడికి కష్టాలు తప్పలేదు. ఎప్పుడు కూడా ధర్మాన్ని వీడకూడదు. ఇవి నేర్చుకోవాల్సిన పెద్ద పాఠం తల్లి. ఎప్పుడు కూడా నీకు అనువుగా మంచి సందేశాలు అందిస్తారని నీకు తెలుసు కదా. అందుకే నీ ముందుకి మంచి సందేశం తీసుకువచ్చాను. ఇది నీ కోసం మాత్రమే గుర్తుంచుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.